మహబూబ్ నగర్ జిల్లా కలెక్టర్ సమావేశ మందిరంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం 2025 వేడుకల్లో పాల్గొన్న జిల్లా కలెక్టర్ విజయేంద్రబోయి. ఈ కార్యక్రమంలోని అడిషనల్ కలెక్టర్ శివేంద్ర ప్రతాప్, మోహన్ రావు, జిల్లా అధికారులు, మహిళలు, విద్యార్థినులు తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇట్లా సామాజిక పరంగా అన్ని రకాల, అన్ని చోట్ల అన్ని రకమైన డిస్క్రిమినేషన్స్ ఉంటాయి. అదే వర్క్ ప్లేస్ కానీ ఒక ఫ్యామిలీ నుంచే డిస్క్రిమినేషన్ స్టార్ట్ అవుతుంది.
సో జీజే హాస్పిటల్లో నిన్న జరిగిన ఒక రంగోలీ కాంపిటీషన్లో నేను ఒక కొటేషన్ చూసాను, that women rights are human rights. So ఇది ఒకటి line, it sums up the entire message. So ఈ ఉమెన్ రైట్స్, ఈక్వాలిటీ, ఎంపవర్మెంట్కి మనం కూడా సపోర్టివ్గా ఉండాలి మనం మన పర్సనల్ స్ఫియర్లో as well as in professional sphere. Thank you.
మహిళలు ఎంత ముఖ్యమైన పాత్ర సమాజంలో పోషిస్తారు, బట్ ఇంకా కూడా వివక్ష ఎట్లా కొనసాగుతుంది, ఇంట్లో కానీ లేకపోతే ఉద్యోగంలో కానీ వర్క్ ప్లేస్లో కానీ ప్రతి చోట కూడా ఇంకా ఎందుకు కొనసాగుతుంది, ఇవన్నీ కూడా మనం మాట్లాడుకుంటున్నాం. మన దేశమే చూస్తే ప్రతి 1000 మంది వేగం పెంచడం, దేంట్లో వేగం పెంచాలి? మహిళా హక్కులు, సమానత్వం, ఈక్వాలిటీ అండ్ సాధికారత, వీటన్నింటిలో కూడా మనం వేగం పెంచాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే నంబర్స్ పెరిగాయి, కొంతవరకు ఎడ్యుకేషన్ పెరిగింది, బయటికి వచ్చి పని చేసుకోవడం అనేది ఉంది, ఉద్యోగాలు చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు, చేయనిది ఏమీ లేదు. కానీ ఇంకా కూడా విమెన్ లెస్ చేస్తున్నారు.
దయచేసి అందరూ నిశ్శబ్దంగా ఉండాలి. సాజిదా సికందర్ అండ్ గోవర్ధన్ మేడం గారు డయాస్ దగ్గరికి చేరుకోవాలి. నిశ్శబ్దంగా ఉండాలి అందరూ. పి విజయ.